అబ్బా అదే అదే ఈ భాష అదే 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 వద్దే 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 వద్దే.
నువ్వైతే ఇంటికి రాపో తాత, నీ లాగుల తొండలు జరగకపోతే నేను మనిషినే కాదు. చాపత్తి డబ్బుల పైసలు మాయం చేస్తావా? నువ్వు ఎట్లత్తావు రాయ్యాలి ఇంటికి.
అమ్మా నా పిల్లం కొట్టింది ఎవరు చూడలే కదా. అమ్మా చూసిన వారా?
చూసిన.
ఎవరితో చెప్పకు.
నాకేం?
అప్పటికి కలువ పిత్త.
కళ్ళు బంద్ చేసి సాన్ రోజులు అవుతుంది. ఇప్పుడు only beer, Kingfisher light మాత్రమే.
అరే సందీప్ గా, నీ అక్క నా పిల్లని కంటే ఎక్కువ నీకే భయపడవుతుందిరా. అయినా మా ఇంట్లో లొల్లవుతుందట్టు నీకే తెలుస్తుందిరా.
అసలు లొల్లి పుట్టించింది నేను కాదే.
ఎట్లరా?
నిన్న నువ్వు బక్కసింగ్ అంత పత్తాలనేప్పుడు ఏమన్నావు చెప్పు.
ఏమన్నా చాపత్త డబ్బాలకి వెళ్ళి పైసలు తీసుకొచ్చినా ఈ ఒక్క డబ్బా గెలవని రాని బదిలానా అన్నా.
అన్నావా లేదా? గాము చట్నీ వానితో చెప్పిన అంతే.
అవురా సందీప్ గా, రమేష్ గాడేంద్రా మంచిగా గలగల మాట్లాడేటోడు వానిచ్చి వాడే పోతాడు.
ఏమని బాధ వానికి, ఏం చెప్పు అంటే వాని గురించి. పాపం వాడు గలగల మాట్లాడతాడని వాని పెళ్ళం చింతకాయ తొక్కుల మందు పెట్టింది కాదే.
ఏంది చింతకాయ తొక్కుల మందు పెట్టిందా? ఏముందిరా?
చెప్తే బాగోదాం, ఆడితే ఆట అవుతుంది. పాపం వాడు పతా ఆడకుండా, చికెన్ తినకుండా, మటన్ తినకుండా చెప్పు తినేటట్టు చింతకాయ తొక్కుల మందు పెట్టింది.
తప్పన తింటే ఏమైతేరా?
తింటేనా కాలు రెక్కలని వాసి కట్టారుసుకోపోతాడు. ఇక పుణ్యం వెళ్ళక ముందే పుట్టుకో అంటాడు, పుట్టుకో అంటాడు.
వద్దు, నాకే బతకొద్దు.
సరేనే మరిగా నేను పోతా, కోట్లగా వాళ్ళు పోవాలి, మా అయ్య తిడతాడు మళ్ళా.
నీ యొక్క చింతకాయ తొక్కుతుంటే గింతకాయ తత్తదా? పోరడు గలగల మాట్లాడుకుంటా మంచిగా ఉండేటోడు. ఒకసారి పోయి మందలించాను అత్త, మంచివాడు ఉండే పాప పోరడు. ఏ గింత కథ అయిందా?
ఈ లేకిడోన్ని చీపురుతో కొట్టినని ఆయన ఏమైనా చేసుకుంటాడా ఏంది? ఇంకింటి మొఖాన్ని అత్తలేడు గిదివారైనా కూడా. ఎటు పోయిండో ఏమో, పోయి తీసుకొని అన్నారు.
అవ్వా ఈ మందు పాడగాను తాగి తాగి తలకాయ నొత్తాను తప్ప రోగం అయితే తక్కువ అయితలేదు.
పాపం పోరానికి గిట్టెట్లయినా ఉన్నాడో మరి ఇంట్లో చూసేత్తా. రమేష్, ఓ రమేష్ ఉన్నావురా?
ఆ ఎవలు? అవు నువ్వా అనే? ఏందే నాకే పానం శాతనైతలేదంటే నువ్వోటి.
మందు పవర్ కదా గట్లే ఉండదు. ఎట్టున్నట్టు నువ్వు ఎట్లయినవు సీకి పారేసిన బొక్కులే.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
ఏం చేయమంటావే మరి, అరుచుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటేనేమో చీకని బొక్కలు ఎక్కుంటున్నావు, చీకని బొక్కలు ఎక్కుంటున్నావు.
అయ్యో సెల్ల లేదారా మరి?
మీ చెల్లి మంచిదైనాక నేను గిట్లెందుకు అయితునే?
అవు కాదు, ఆ పోరి ఈ పోరానికి చింతకాయ తొక్కలా మందు పెట్టింది, గందుకే ఇజ్జతికి ఎవరికి చెప్పుకుంటాడు. సరేరా మరి బుక్కడంతా వండుకొని తిను, ఇక నేను పోయేత్తా.
ఇగో బావా, గీ గుండుకు ముత్తంతా నూనె పెట్టి తీడరాదే, తలకాయ అంతా పాడై కూర ముద్దు మీద పెట్టి కొట్టినట్టు అయితాంది.
చెప్పురా. సరే తేపోరా.
సరే తెత్తాగు.
పో.
అబ్బా
పాపం పోరానికి మందు పెట్టారు కదా, గందుకనే తలకాయ వస్తుంది కావచ్చు, ఇజ్జతికి చెప్పుకుంటలేడు. సరే పెడతా, ఇవాళ బాధ ఒకటే. ఇక్కడ కూర్చోరా.
ఇగో బావ,
బాగానే వస్తుందారా?
బాగా నొత్తంది అంత, ఎంత నొత్తంది
అయ్యో నీ కట్టం ఎవరికి రావద్దురా.
అగో ఏడీనా ఎక్కడ చూసినా కనబడతలేడు.
అరే రమేష్, ఏదన్నా బాధ ఉంటే చెప్పుకోవాలరా, సిగ్గుపడద్దు.
అగో రమేష్ వాళ్ళ ఇంట్లో గింతున్నాడా?
నేను మందారా
మాటిన పడుతుంది. పొయ్యన్న చూస్తా.
బామది.
బావా.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందిరా?
ఆహా పానం ఆయమంటుంది.
మరి మన పనితనం గట్టుంటది.
నీ కడుపు చల్లగుండనే బావా, సుక్కలు చూపెట్టినవే.
సరేరా ఇక నేను పోయేస్తా, అంతా లుంగి కట్టింది.
అయ్యో మంచిది పోయిరా.
అగో రోజా, నువ్వు గిట్టెప్పుడు వచ్చినవే?
నువ్వు చేసే భాగవతం చూద్దామని వచ్చిన.
ఇక భాగవతం అంటే వానికి ఎవరు ఉన్నారే, వరుసకు బామ్మర్దే, మళ్ళా దగ్గరనే. ఇక నేను కాకపోతే ఎవరు అరుచుకుంటేవని గందుకనే వచ్చిన.
అట్లనా? నీ ఎడబాలని జుట్టు వీక ఇండ్ల పంట తిరుక్కున్నా నువ్వు ఈ పనులు చేస్తానవా? నిన్ను
అయ్యో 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 అక్క, ఏంది బావని గట్ల కొడతాను?
ఆ కొట్టకపోతే నిన్ను కూడా నాలుగు సపరిత నప్పదట్లేడా? నీకు బట్టబాలు నా మొగడే కావాల్సి వచ్చిందా? పాజ్వాన్లేడా?
అయ్యో మా ఇల్లమే కోపానికి రావడుతుంది. నెత్తికి నూనె పెట్టడానికి ఎవరైతే ఏందక్క?
That I think వాటో what.
ఏంది నెత్తికి నూనె పెట్టిండా?
ఆ తలకాయ నొత్తందంటే పెట్టిండు.
ఓ అట్లనా, సరేదా ఇంటికి పోదాం.
నీ అవ్వ అట్టిగా నన్ను కొట్టి సంపతివి. రమేష్ పోతానరా.
ఆ సరేనే. పాపం ప్రసాద్ బావను అట్టిగా నూనె పెట్టినందుకు పల్లీలు ఒలిచినట్టు ఒలిచింది. నీ అక్క ఆకలి అవుతుంది కదా, ఇన్నని బియ్యం అన్న పెట్టుకుంటా.
ఇక గుద్దులు గుద్దుది కానీ అబ్బా అమ్మా అబ్బో చూస్తే బక్కనే ఉన్నా కానీ ఒక్కొక్క గుద్దుతే ఘోరం అయిపోయింది.
ఏం బొక్కలు నొత్తానే?
అయ్యా
ఏయ్ నువ్వు కాలు రెక్కలు కడుక్కొచ్చుకో, నేను అన్నం తీసుకొస్తా. ఇగో బువ్వ తిను.
అమ్మ బాబాయ్,
ఏం కూర వేసినవే?
చింతకాయ తొక్కు.
ఇదొక హఠాత్ పరిణామం.
ఏంది చింతకాయ తొక్క ఎక్కడిదే?
నిన్న మా అవ్వ అంగడికి వస్తే ఇచ్చిపోయింది.
నీ అక్క నేను చెప్పినట్టు వింటలేరని నాకు మందు ఇట్లా పెట్టి రాయింది. ఏ నాకు ఇప్పుడు అద్దే బువ్వా, కొంచెం అయినాక తింటది, ఆకలి అయితే లేదు.
అగో నీకైతే గమ్మతే ఉన్నది, బువ్వ ఎత్తా అంటేనేమో వేయమంటేవి, మళ్ళీ చింతకాయ తొక్కు అనగానే చిన్న వేసుకుంటే మొఖము.
చిన్న చేసుకుంటు కాదే, పులుపు తింటే అంత పులుసరం వేసినట్టు అవుతుంది, గందుకనే అద్దంటున్నా. లేకపోతే నేను తిన్నానా? ఎందుకు తిన్నా? మా తింటా.
అగ్గో చింతకాయ తొక్కు అంటే చింపుకుంటావు, ఎప్పుడేమో తిన అంటాను. ఏం పుట్టింది నీకు? తిను.
ఇది పట్టి పట్టి అడుగుతుందంటే చింతకాయ తొక్కులా మందు పెట్టినట్టే ఉంది. మీ అక్క ఇప్పుడు ఏం చేయాలి ఎట్లా? ఏయ్ అర్జెంటుగా బాత్రూమ్ వస్తుంది, పోయేసినాక తింటా, సరేనా?
అగో చింతకాయ తొక్కనగానే అంత చిత్తుకుంటాండేంది, ఏమైంది నాకు అసలు?
నీ అవ్వ,
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఇది నన్ను ఏమో చేసేటట్టే ఉన్నది, తినేదాకా ఇచ్చిపెట్టేటట్టు లేదు. ఎట్లా తప్పించుకోవాలి? అవునే ఉన్నావా?
ఆ
ఇగో నాకు ఇక్కడ ఆలస్యమైనట్టున్నది. నువ్వు ఇది పక్కన తినిపో పొలకాడికి, నేను తినత్తా పోలే.
అబ్బో నేను పోను, అక్కడ చింతల కాడ పాములు కొట్లాడుతూ ఉంటాయి, నాకు భయం అవుతుంది. నువ్వు వచ్చినాక అన్నం తిను, ఇద్దరం పోదాం కలిసి.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ చెక్కేస్తారులే ఈ రోజంతా.
నీ అక్క నన్ను ఇచ్చిపెట్టేటట్టు లేదు, ఇదేమో ఏ తమానో తలుసుకున్నది. ఎట్లా నేనేం చేయాలి? దాన్ని కూడా తినమంట, అది తింటే నేను తింటా
అయ్యో మాయలేమి అత్తివి, ఆలస్యమైతుంది అంటివి కదా.
అనుకున్నానే, కానీ తొందరనే అయిపోయింది. అమ్మా
ఇక ఎప్పుడు నువ్వు అబద్ధం ఆడంది, తిను తొందర పోదాం.
అబ్బో గింత బువ్వ నాతో కాదు, నువ్వొక్క ముద్ద నేనొక ముద్ద, ఇద్దరం కలిసి తిందాం.
అబ్బో నాతోని కాదు, నేను ఇప్పుడే తిన్నా.
ఏ అట్లయితే నాతో కూడా కాదు, నేను తినా.
తినమంటే ఏందో మొల్లికాయలకే ఎత్తాండు.
బాగా నువ్వు తినరా? అదే అబ్బా బాగున్నది. అబ్బా
నేను తిన్నా అన్నా, నీకు ఏమడతలేదా? తిను అన్నా నోరే. ఏం రోగానికో ఏమో.
రామా, నాకు పిల్లదాడ చూస్తా అంటే ఎవరికన్నా సొలుతు పెట్టినావా?
ఆ. ఏ ఇంకా పెట్టలే, నువ్వు ఇప్పుడే చెప్పవాడితి.
ఎవరికన్నా చెప్పే.
చెప్తాతి.
ఎందుకంటే ఇక ఈడైపోతుంది కదా.
చెప్తాతి.
ఏ ఓ నిన్న మొన్న ఉరికొచ్చి ఉరికొచ్చి మాట్లాడినావు, ఇలా ఇప్పుడు చూడు అంటే పోతున్నావు.
అబ్బా గుర్తుపట్టిండ్రా, నా పిల్ల చింతకాయ తొక్కులా మందు పెట్టిందని మీద వెళ్తే ఊరంతా నా ఇజ్జతి పనిలో పనిలో నమ్ముతాడు. ఏ ఏం లేదురా, మీ వదినే గుడ్లుతో మరి దుకాణం తోలింది, తీసుకొస్తాను పోతా నాకంతే.
ఏంది దుకాణానికి పోతున్నావు? నీ అక్క నువ్వు వదిన మాట వింటున్నావా? కొంపదీసి రమేష్ గారిని పెళ్ళం లేక నీకు వదిన మందు పెట్టలే కదా.
కొడుకా మొత్తానికైతే వీడు గుర్తుపట్టిండ్రా. ఎట్లయితేంది, నా బాధ అయితే చెప్తా వీనికి.
ఏంది?
నువ్వేమనుకోనంటే ఒక ముచ్చట చెప్తా.
చెప్పు, ఏమనుకో.
మరి ఎవరితో చెప్పదు.
చెప్పనే చెప్పు.
అవతాడు.
నీ ఎవరు నా మీద నమ్మకం లేక ఎంత చెప్పు.
అయితే మీ వదినే చింతకాయ తొక్కుతోని అన్నం తినిపించిందిరా. ఆ పచ్చడిని తిన్నా కానుంచాలి నా మనసు మనసును ఉంటలేదు. నా ప్రాణం అంతా అగులు పువ్వులు అవుతుంది, కాలు రెక్కలు అణికినట్టు అవుతున్నాయి. ఏమో ఏమో అవుతుందిరా. నీ బాంచను కాదు, దీనికి ఏమన్నా విరుగుడు ఉంటే చెప్పురా.
విరుగుడా? నీ అవ్వ అందరికి ఇదేంది విరుగుడు అంటే? పోషమ్మ గుడి ముంగట 3 సార్లు ముక్కు కింద రాయి, అది పోతుంది. నీకు మందు పెట్టిన పవర్ పోతుంది.
పోతుందా?
పోతుంది.
ఏ పోషమ్మ గుడి ముంగట 3 సార్లు ఏందిరా, 30 సార్లు రాక్తా, మొత్తానికైతే పోతుందిగా.
పోతుంది, నువ్వు రాకపో.
అబ్బా సందీప్, నువ్వు దేవుని లెక్క నాకు చెప్పినవురా. ఇప్పుడే ఇప్పుడే గుడి కాడికి పోయి 30 సార్లు కదా 60 సార్లు రాక్తా.
రాకపో.
పోయినట్టే కదా, పోతుంది కదా.
పోతుంది నీకెందుకే పోతుంది, రాకపో.
అయితే నేను పోతా, అయితే నేను పోతా.
మంచిగా వంగవాడు రాకు రాకపో రాకు.
పోషవా తల్లి, నా పిల్లం చింతకాయ తొక్కులా మందు పెట్టింది. ఇగో ఇక్కడ 3 సార్లు ముక్కు రాస్తా, ఎక్కడికక్కడికి విరుగుడు కావాలి. బాంచ నువ్వేదయా.
ఏయ్, ఏం చేస్తాను?
ముక్కు రాక్తానా?
మొక్క?
ఏ లేదు,
మరి ముక్కెందుకు రాక్తాను?
ఏదో నా బాధ ఉన్నది నేను రాక్తానా, నీకెందుకే ముక్కు రాక్తా, నువ్వు ఎందుకు రాక్తానా అంటావు?
అయితే వదినే, నువ్వు చింతకాయ తొక్కులో మందు పెట్టినావట కదా, 3 సార్లు ముక్కు రాతే విరుగుడు అవుతుంది అని రాస్తున్నాడా?
ఎసొంటోడు నీకు చెప్పింది?
ఎవడో ఎందుకు చెప్తాడే, ఇగో ఈ సందీప్ గారే చెప్పి నాకు.
నీ కథ కంపెనీ నేను ఎందుకు చెప్పిందే?
అగో ఆ రమేష్ గారికి మన పిల్ల మందు పెట్టింది నువ్వే గారే చెప్పింది.
నేను చెప్పింది వాని గురించే, నీ గురించి కాదు.
నీ అనుమానం చుట్టూ వీక లేని అనుమానం పెట్టుకొని నన్ను అనుమానిస్తావా? నిన్ను ఇలా చింతపండు చేస్తా ఆగు.
ఏయ్
నువ్వు ఇలా ఇంటికైతే రా, నీ సంగతి చెప్తా.
అవ్వా అయ్యా అక్క, ఈ పంత చింత పని చేసిందిరా అయ్యా. అవ్వా అమ్మో నాయనా దేవుడా. ఆ రమేష్ ఇక రా,
ఏంటిదే?
నీ పిల్లలు నీకు మందు పెట్టిందట కదరా,
ఎవడే నీకు చెప్పింది? నాకే పానం బాగాలేక దవాఖానల పొన్న తిరుగుతానా అంటే మందు అది అంటావు.
మరి గిట్టెట్లా పీసుకపోయినట్టు అయినవురా?
బాగా తాగి తాగి ఇట్లా అయినా
అంటే ఆ మందు కాదా?
మందులే లేదు.
అవ్వతొర్రా సందీప్ గా, నువ్వు గింత పని చేసిందా ఈ పలు కొడుతావురా. అవ్వా